Pawan ని ఓడించడమే లక్ష్యంగా బరిలోకి దిగారు కొంతమంది నాయకులు వైసీపీకి సంబంధించి. అందులో ఒకరు ముద్రగడ పద్మనాభం. ఎందుకంటే Pawan కళ్యాణ్ గారి మీద ఒక రకంగా వ్యక్తిగత ద్వేషం కాపు సామాజిక వర్గానికి సంబంధించి, అలాగే ఆయన్ని పార్టీలోకి ఆహ్వానించలేదు అనే ఒక ద్వేషం ముద్రగడలో నర నరాల్లో జీర్ణించుకుపోయింది. ఖచ్చితంగా ఆయన్ని ఓడిస్తేనే ఆయనకు ఇప్పుడు ఉపశమనం. ఖచ్చితంగా Pawan కళ్యాణ్ ఓటమి పాలైతేనే ముద్రగడకు రిలీఫ్ వస్తుంది. లేకపోతే మాత్రం ఆ ద్వేషం అలాగే కంటిన్యూ అవుతుంది. అందుకే ఆయన తాజాగా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎట్టి పరిస్థితుల్లో ఓటమి పాలవుతారు Pawan కళ్యాణ్, అవ్వకపోతే కనుక తన పేరు మార్చుకుంటాను అనేది. అంటే అటువంటి వ్యాఖ్యలు ఒక రకంగా దాని మీద ఆయన కుమార్తె కూడా రియాక్ట్ అయ్యారు. ఎందుకు అలా మాట్లాడాల్సిన అవసరం, అంత విచిత్రమైన వ్యాఖ్యలు ఎందుకు చేశారో అర్థం కావట్లేదంటూ ఆమె కూడా తప్పుపట్టారు. ఇదంతా వైసీపీ నాయకులు కావాలని చేస్తున్నారు, ముద్రగడని ఆడిస్తున్నారు, వైసీపీ ఆడినట్టు ఆడుతున్నారు నా తండ్రి అని చెప్పి ఆమె కుమార్తె మాట్లాడడం మరొక సంచలనం. అయితే ఇక్కడ ముద్రగడలో ఒక వణుకు స్టార్ట్ అయిందా? Pawan కళ్యాణ్ గారి మీద వస్తున్న అభిమానం కానీ, Pawan కళ్యాణ్ గారికి వస్తున్న ఆదరణ కానీ ప్రజల్లో గెలవలేమో ఏమో అనే ఒక వణుకు మొదలే కొత్త రాజకీయం మొదలుపెట్టారు. ఎందుకంటే ముద్రగడ లాంటి వ్యక్తి ఎంత బలంగా చెప్తున్నారంటే కాపు సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ అటు నుంచి ఇటు టర్న్ చేసుకోవడానికి ఒక వ్యూహాత్మక ఎత్తుగడ వేస్తున్నారా? రాజకీయాల కోసం రాజకీయ నాయకులు ఎలాంటి రాజకీయమైనా చేస్తారనడానికి నిదర్శనం ఇదేనేమో. మొత్తానికి మరి ముద్రగడ గారి రాజకీయ వర్కౌట్ అవుతుందో చూడాలి.